సెప్టెంబర్ 25 యోహాను సువార్త 17వ అధ్యాయము 9 నుండి 14 వచనములు. నాశనపుత్రుడు అనే మాట వంచకుడైన యూదా ఇస్కరియోతుకు వర్తిస్తుంది. అతడు తప్పిపోయి నరకంలో పడవేయబడిన ఏకైక అపోస్తలుడు. యూదాకు ఇవ్వబడిన పేరు ఒక బలమైన హెబ్రీ పదం. తన దుష్టత్వంతో నాశనమై పడిపోవడానికి యోగ్యుడైన ఏకైక నాశనపుత్రుడు అని దాని అర్థం. నీవు మరణశిక్షకు పాత్రుడవు లేక మరణకుమారుడవు అని సౌలుకు దావీదు చెప్పాడు. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 26:16. ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు లేక మరణకుమారుడు అని దావీదు సాతానుతో చెప్పాడు. సమూయేలు రాసిన రెండవ గ్రంథము 12:5, కీర్తన 79:11, మత్తయి 13:38, లూకా 16:8 కూడా చూడండి. ప్రేమ మరియు కనికరము గల రక్షకుని పెదవుల నుండి ఇది రావడం బలమైన వ్యక్తీకరణ. యూదావలే గొప్ప వెలుగు, ఆధిక్యత ఉన్న ఏ వ్యక్తి అయినా తన అవకాశాలను దుర్వినియోగపరిచి బుద్ధిపూర్వకంగా తన సొంత పాప స్వభావాలను వెంబడించడం ఆ వ్యక్తి యొక్క నిస్సహాయతను చూపుతుంది. మత్తయి 23:15. అతడు నరకపు బిడ్డ అవుతాడు. మన ముందున్న మాటల్లో నుండి చాలా ప్రాముఖ్యమైన గొప్ప ప్రశ్న ఉత్పన్నమవుతుంది. తండ్రి తనకిచ్చిన వారిలో యూదా ఒక వ్యక్తిగా మొదట నిజమైన విశ్వాసని మన ప్రభువు భావమా? కాబట్టి అతడు కృప నుండి పడిపోయినట్ట? వచనంలో తప్ప అనే పదం మినహాయింపు పదం కాదని నేను భావిస్తున్నాను. కానీ అది ప్రతికూల పదం. దాని సరి అయిన అర్థం, నీవు నాకిచ్చిన వారిని నేను కాపాడాను, వారిలో నుండి ఒక్కరు కూడా తప్పిపోలేదు. కానీ నాశనపుత్రుడైన యూదా అనే వ్యక్తి ఉన్నాడు. నాకిచ్చిన వారిలో ఎవరూ తప్పిపోలేదు. కానీ నేను చాలా కాలం క్రితం అపవాది అని సంబోధించిన వ్యక్తి కఠినమైన హృదయం అతన్ని నాశనానికి పాత్రుని చేసింది అని నేను భావిస్తున్నాను. నాశనపుత్రుడు ఒక్కడు తప్ప నాకివ్వబడిన వారిలో ఎవరూ నశించలేదు అనేది మన ప్రభువు భావం కాదు. కానీ ప్రభువు భావం ఇది: నాకివ్వబడిన వారిలో ఏ ఒక్కరూ నశించలేదు. మరో ప్రక్కన కృపారహితుడైన యూదా నాకివ్వబడిన వ్యక్తి కాదు గనుక అతడు నశించిపోయాడు. ధ్యానం కోసం ఆయన మంచితనం మొదలుపెట్టిన పని ఆయన బలమైన చెయ్యి ముగిస్తుంది.